Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
తిరుమల లడ్డూ వివాదంలో ఇరకాటంలో పడిన చంద్రబాబు సర్కార్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని కోట్లాది మంది భక్తులకు ఎంతో పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అలాంటి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారని cm chandrababu సంచలన ఆరోపణలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఈ వ్యవహారం నడిచిందని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబ్ నిర్ధారించిన నివేదికలను టీడీపీ నేతలు తాజాగా బయటపెట్టారు. లడ్డూల్లో నెయ్యిపై జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ల్యాబ్కు పంపించగా జూలై పదిహేడవ తేదీన ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబ్ నివేదిక ఇచ్చిందన్నారు. దీంతో పెద్ద ఎత్తున రాజకీయ దుమారం చెలరేగింది. వైసీపీపై కూటమి నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అయితే ఈ ఇష్యూపై వైసీపీ నాయకులు ఘాటుగానే స్పందిస్తున్నారు. చంద్రబాబు హామీల అమలు నుంచి తప్పించుకోవడానికి మార్గాలు వెతుకుతున్నారని, అందుకే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని వైసీపీ నేతలు చెబుతున్నారు. తాజాగా దీనిపై టీటీడీ మాజీ చైర్మన్ ఎంపీ వైవి సుబ్బారెడ్డి స్పందించారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తిరుమలపై ఏ రాజకీయ నాయకుడు చేయని వ్యాఖ్యలు చంద్రబాబు చేశారన్నారు. తన వ్యాఖ్యలతో భక్తుల మనోభావాలను చంద్రబాబు దెబ్బతీశారని, టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో తిరుమల పవిత్రతను కాపాడమని చెప్పుకొచ్చారు. అలాగే తాను వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నానని, cm chandrababu చేసిన ఆరోపణలపై కుటుంబంతో సహా ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని అన్నారు. అలాగే సీఎం ఆరోపణలకు కట్టుబడి ఉంటే వచ్చి ప్రమాణం చేయాలని సవాల్ విసిరారు. అలాగే cm chandrababu తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే చట్టపరంగా, న్యాయపరంగా ముందుకెళతామని వైవి సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబ్ నివేదిక ఇచ్చిన తేదీలపై వైసీపీ నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ తేదీలను ఓసారి పరిశీలిస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే ఆ శాంపిల్స్ను సేకరించారని ఇట్టే అర్థమవుతుందని వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నారు. జూలైలో నివేదిక ఇస్తే ఇప్పటి వరకు బయటపెట్టకుండా ఎందుకు దాచారని కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అలా కాకుండా ప్రభుత్వంలోకి వచ్చిన వంద రోజుల తరువాత ఇలాంటి ఆరోపణలు చేయడం వెనుక రాజకీయ ఉద్దేశం ఉందని ఇట్టే తెలిసిపోతోందని వైసీపీ నేతలు చెబుతున్నారు. జగన్ పట్ల ప్రజల్లో విపరీతమైన ద్వేషాన్ని కలిగించడం అనేది టీడీపీ లక్ష్యం కావచ్చని వైసీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తిరుమల శ్రీవారి ప్రసాదం మీద cm chandrababu కూటమి నేతలు చేసిన ఆరోపణల మీద సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించాలని హైకోర్టులో వైసీపీ నాయకులు లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఒకవేళ ఇది నిరూపణ కాకపోతే చంద్రబాబు సర్కార్ ఇరకాటంలో పడినట్టే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వైసీపీ వేసిన పిటిషన్పై స్పందించిన న్యాయస్థానం వచ్చే వారం విచారణ చేస్తామని స్పష్టం చేసింది.